హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో? ప్రాసెస్ ఏంటో చూసేయండి. బాస్మతి రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తరువాత ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. మనకి పొడి పొడిగా బాగా కుక్ అవుతుంది. చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత సరిపడినంత ఉప్పు, పసుపు, సరిపడినంత కారం వేసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ఒక నాలుగు ఐదు చిలికగా చేసుకొని వేసుకోవాలి. చికెన్ బిర్యానీ మసాలా అండి ఇది. ఇందులోనే పెరుగు, ఇది నిమ్మరసం అండి, ఆయిల్, ఇవన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టేలా కలపాలి. ఇలా ముక్కలకంతా పట్టేలా కలిపిన తర్వాత మనం వన్ అవర్ అయితే ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ ఆనియన్స్ కోసం. చూసారా ఎంత సన్నగా కట్ చేశానో? ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి మన బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, హోల్ గరం మసాలా అన్నీ వేసేయాలి. యాలుక, లవంగం, మరాఠీ మొగ్గ, మెంతాకు, బిర్యానీ ఆకు అన్నీ వేసి కొంచెం అలా వేయించి మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ అయితే వేసి ఇందులో మగ్గించుకోవాలి. చికెన్ని మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. ఈ చికెన్ మిశ్రమంని మూత పెట్టి మగ్గించుకోండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్లో నెయ్యి వేసుకొని తర్వాత ఉప్పు, అలాగే జీలకర్ర వేసి మనమైతే స్టవ్ వెలిగించి దీన్ని కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. మెత్తగా అవ్వకూడదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో చికెన్ అయితే కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసింది కదండి, చూసారా? రైస్ అయితే ఈ టైంలో మనం ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదండి, అలా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇందులో అయితే వాటర్ బాగా వచ్చేసాయి కదండి, బాగా కుక్ అయ్యింది ఇదైతే.
ఇప్పుడు చికెన్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యిందండి. ఇందులోనే మనం ఉడికించుకున్నటువంటి రైస్ని వేయాలి. లేయర్స్లా వేసుకోవాలండి. ఇప్పుడైతే బ్రౌన్ ఆనియన్స్ వేసింది, తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి మళ్ళీ ఉన్న రైస్ మొత్తం ఇందులో అయితే వేయాలండి. ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే తినని వాళ్ళు ఎవరైనా నాన్ వెజ్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను నాన్ వెజ్ తినను. మీరు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మా అక్క చేసిన చికెన్ బిర్యానీ అండి ఇది. నేను అన్ని వంటలు చేస్తాను కానీ నాన్ వెజ్ జోలికైతే పోవడం ఇష్టం ఉండదు. నా కొడుకు కోసం అయితే నేను చికెన్ ఒక్కటైతే వండి పెట్టగలను. చూసారా అండి, పైన అయితే బ్రౌన్ ఆనియన్స్ వేసింది ఉన్నట్టు మొత్తము. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేస్తుందండి. అలాగే ఇది ఫుడ్ కలర్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ. ఇప్పుడైతే మనం దమ్ పోకుండా మనమైతే ఒక క్లాత్ అయితే కడుతున్నామండి. ఇప్పుడు ఇప్పుడు క్లాత్ కట్టిన దానిపైన ఒక మూత పెట్టి బరువు కోసం అనేసి ఒక రోల్ అయితే పెట్టామండి. ఇప్పుడు ఈ మిశ్రమంని ట్వంటీ మినిట్స్ మనం సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ రెడీ. చూసేయండి. ఇప్పుడు చికెన్ బిర్యానీ తినే వాళ్ళకైతే నోరు ఊరుతూ ఉండొచ్చు ఈ వీడియో చూసి. కామెంట్. చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి లాస్ట్ వరకు వీడియో చూసేయండి. వావ్, సూపర్ కదా. మా అక్క చేసిన ఈ బిర్యానీ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you for watching. Bye. Please like, share and subscribe.